ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము ఏ వారంలో పుట్టిన వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆదివారం పుట్టిన వారు, ఈ యొక్క ఆదివారం పుట్టినటువంటి వారికి ఉండేటువంటి గుణగణాలు ఏమిటి, ఆదివారం పుట్టినటువంటి వారికి చేసేటువంటి పనులలో ఏవి కలిసి వస్తాయి అనేవి, ఈ యొక్క ఆదివారం పుట్టినటువంటి వారికి మరీ ముఖ్యంగా వీరు ఏ వృత్తిలో ఎక్కువగా ఉంటారు అని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం పుట్టినటువంటి వారికి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు, రవి అన్నమాట సూర్యుడు. ఈ యొక్క జాతకులకు ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలు ఉంటాయి. నాయకుడిగా చలామణి అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. పట్టిన పట్టు వదలకుండా తను ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఆదివారం అనేది వారిని ఎంతమందిలో ఉన్నటువంటి కానీ ఈ యొక్క ఆదివారం పుట్టినటువంటి వారు అగ్రగా ముందంజలో పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఎంతమందిలో ఉన్నా కానీ వీరు తన ఉనికిని చాటుకోవడం కోసం తను ముందుగా ఒక ముందు వరుసలోకి వచ్చి నిల్చోవడం కానీ, ఏదన్నా మాట్లాడేటప్పుడు వాళ్ళే ముందుగా తహతహ పడడం కానీ, వాళ్ళే ఎక్కువగా ఆదివారం పుట్టినటువంటి వాళ్ళకి ఎక్కువగా ఇలాంటి నాయకత్వ లక్షణాలు రావడం అనేది జరుగుతుందని మనం చెప్పడం జరుగుతుంది. శాస్త్రంలో ఆదివారం పుట్టినటువంటి వారికి సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఆదివారం అనుకూలతగా ఉంటుంది. వీరు ఏ పనైనా ఆదివారం చేసినట్లయితే చాలా శుభకరంగా ఉంటుందని శాస్త్రంలో చెప్పడం అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆదివారం అనేది వీరి జాతకంలో ఒక అద్భుతమైనదిగా చెప్పుకోవచ్చు. ఆదివారం ఉపవాస దీక్షలుగా చేసినట్లయితే ఆదివారం రోజు వీళ్లకు కొన్ని సంబంధించినటువంటి, అంటే వీరి జాతకానికి సంబంధించినటువంటి దోషాలు కూడా ఉన్న ఆదివారం చేయడం చాలా వరకు శుభమని చెప్పడం జరుగుతుంది. ఆదివారం రోజు అప్పు కానీ బదులు కానీ ఇవ్వకూడదు అని చెప్పడం అనేది జరుగుతుంది. కావున మరీ ముఖ్యంగా ఆదివారం లీడర్షిప్గా ఉన్నటువంటి వాళ్ళుగా ఈ యొక్క ఆదివారం అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యచ్చ రాహువే కేతువే అన్నట్లు ఆదివారం నాడు పుట్టినటువంటి వారు సూర్య భగవానుడి విధాని అనుగ్రహంతో ఉండడం వల్ల వీరు నాయకుడై వీరు ఏ పనిలోనైనా సక్సెస్గా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయని ఈ యొక్క వీడియోలో మనము ఆదివారం పుట్టినటువంటి వారి గురించి మనం చక్కగా తెలుసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆదివారం వీరి యొక్క పుట్టినటువంటి వారం కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా వీరు ఉపవాస దీక్ష చేస్తే చాలా మంచిదని, వారి జీవితంలో చాలా అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళడం అనేది జరుగుతుందని చెప్పడం అనేది జరుగుతుంది. సూర్య భగవానునికి పూజా విధానాలు నిర్వహించాలంటే సూర్య భగవాను నమస్కారం చేసుకున్నట్లయితే శుభస్థానం అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. సూర్యనారాయణుని యొక్క విధానమైనటువంటి ఆ జప విధానం, సూర్య నమస్కారాలు ఇవి చేసినట్లయితే చాలా వరకు శుభం అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కావున ఆదివారం అనేది మనకు మొదటగా మన వారాలలో మొదటగా ఆదివారం అని చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఆదివారం నాడు జన్మించినటువంటి వారు శుభమనిగా చెప్పడం అనేది జరుగుతుంది.
ఈరోజు మనము ఈ యొక్క ఆదివారం గురించి ఇంతవరకు తెలుసుకున్నాం. అటు తర్వాత సోమవారం గురించి కూడా తెలుసుకున్నట్లయితే సోమవారం పుట్టినటువంటి వారిలో మరి ముఖ్యంగా ఈ చంద్రుడి పరిపాలన సాగించినటువంటి వారికి చంద్రగ్రహ అనుకూలత ఉంటుంది. చంద్రగ్రహం సోమవారానికి అనుకూలత ఉండడం వల్ల వీరికి ఎక్కువగా ప్రేమ, దయ, జాలి ఎక్కువగా ఉంటాయి. సోమవారం నాడు జన్మించినటువంటి వారు చాలా రకాలైనటువంటి కొన్ని కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు అమావాస్య పున్నముగా ఉన్నట్టు చంద్రుడికి ఏ విధంగా అయితే 15 రోజులు అమావాస్య 15 రోజులు పున్నముగా ఉన్నట్టుగా వెలుగు చీకట్ల మధ్య చంద్రుడు ఏ విధంగా అయితే ఉంటుంటాడో ఈ సోమవారం పుట్టినటువంటి వారికి ఆ విధమైనటువంటి కష్ట నష్టాలను ఫేస్ చేయవలసిన అవకాశం ఉంటుంది. వీరు ఎక్కువగా సున్నితత్వములుగా చెప్పడం జరుగుతుంది. లలిత కళలందు వీరి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సినిమా రంగంలో వీరి యొక్క వీరు బాగా రాణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయని ఈ యొక్క వీడియో ద్వారా మనము సోమవారం పుట్టినటువంటి వారి గురించి చాలా చక్కగా వివరించడం అనేది జరుగుతుంది. అయితే సోమవారం పుట్టినటువంటి వారికి జాతకంలో ఉండబడిన దోష స్థానాలు ఏమి ఉన్నా మొదటగా ఇతను పుట్టినటువంటి నక్షత్రానికి మొదటగా పూజ చేసుకొని ఆ తర్వాత సోమవారానికి అధిపతి అయినటువంటి చంద్రుడికి కూడా పూజాదులు నిర్వహించుకోవాలి. అంటే నవగ్రహాలలో చంద్రుడికి ఒక తెల్లని వస్త్రంలో బియ్యం పోసి ఆ చంద్రుని ముందుగా పెట్టినట్లయితే వారికి ఉండబడినటువంటి దోషాలు ఏవైనా కానీ వివాహానికి సంబంధించిన, విద్యకు సంబంధించినటువంటి ఏ దోషాలైనా తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున చంద్రగ్రహం అనేది సోమవారానికి అనుకూలతగా ఉంటుంది. సోమవారం నాటికి ఎక్కువగా ఈ జాతకులకు మరీ ముఖ్యంగా తెల్లని వస్త్రాలు ధరించడం, తరువాత తెల్లని విధానమైనటువంటి పెరుగు, పాలు ఇవి దానం ఇవ్వడం వల్ల వీరికి చాలా శుభ విధానం చెప్పడం అనేది జరుగుతుంది. ఈ యొక్క చంద్రుడికి అధిపతి కాబట్టి వీరు స్వచ్ఛమైనటువంటి మనస్తత్వం అయినప్పటికీ కష్టాలు తప్పవని జాతకానికి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు సినిమా రంగంలో ఎక్కువగా ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఒడిదుడుకులు ఎక్కువగా ఎదుర్కొనవలసిన అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున సోమవారం నాడు వీరు మరి ముఖ్యంగా జిల్లేడు సంబంధించినటువంటి చెట్లు పూజలు కానీ, మరియు ఈ యొక్క సోమవారానికి అధిపతి విధానంగా చంద్రుడికి సంబంధించినటువంటి విధానంలో నవగ్రహ సంబంధించినటువంటి చంద్రగ్రహ పూజ విధానాలు, పున్నంలో అమావాస్య సమయంలో పున్నం సమయంలోని చంద్రునికి నమస్కారం చేసుకున్నట్లయినా చంద్రుడి వెన్నెల బాగా మీద తలగడం వల్ల ఈ యొక్క దోషాలు కూడా అతనికి ఉండబడిన దోషాలు ఏవైనా కానీ దోషాలు తొలగిపోతాయని చంద్రుడి వెన్నెల ఎవరైతే ఈ యొక్క సోమవారం పుట్టినటువంటి వారే కాకుండా మిగతా వారి మీద కూడా చంద్రుడి వెన్నెల పడినట్లయితే చంద్రదోషాలు నివారించబడతాయి అని ఈ యొక్క మన శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. సోమవారానికి విధానంలో పుట్టినటువంటి వారికి మరీ ముఖ్యంగా ముత్యం ధరించడం చాలా వరకు శ్రేయస్కరం. ముత్యం ధరించడం వల్ల, ఇది వెండిలో ధరించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కావున ఈ శివుడికి అభిషేకం చేసుకున్నట్లయితే శుభస్థానం ఉంటుంది చంద్రుడి విధానంలో. మరియు ఇతనికి ఇంకా ఇంటి ముందుకు వచ్చినటువంటి వారు ఎవరైనా కానీ లేదా గుడిలో కానీ ఎక్కడైనా కానీ బియ్యం దానం చేయడం వల్ల వీరికి ఎటువంటి అయినటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయని సోమవారం నాడు పూజించినట్లయితే చాలా శుభమని చెప్పడం జరుగుతుంది. సోమవారము పుట్టినటువంటి వారికి మరీ ముఖ్యంగా వీరికి ఎక్కువగా సున్నితత్వులే కాకుండా కొంత ప్రేమతత్వం కలిగినటువంటి వారని సినిమా రంగాలలో అనేక రకాలైనటువంటి కళారంగాలలో వీరు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మంగళవారం జన్మించినటువంటి వారికి అధిపతిగా చెప్పబడినటువంటిది కుజుడిగా చెప్పవచ్చు. మంగళవారం రోజు మంగళకరమైన రోజు కావున ఈ మంగళవారం రోజు పుట్టినటువంటి వారికి మరీ ముఖ్యంగా కోప స్వభావములు కలిగినటువంటి వారుగా మరియు ఇతరులకు నాయకత్వం లక్షణాలుగా, మార్గదర్శకులుగా, ఇతరులకు సూచనలు సలహాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దైవ కార్యాలకు వీరు మొదటగా అనుకూలతలుగా ఏవైనా కానీ వీళ్ళు సునాయాసంగా చేసేటువంటి వారుగా ఉంటారు. మంగళవారం నాడు పుట్టినటువంటి వారు మంగళాకరులుగా చాలా ప్రసిద్ధి చెందడం అనేది జరుగుతుంది. వీరు లోకోత్తరులుగా పూజించబడతారు. వీరు ఇతరులచే కీర్తించబడుతుంటారు. మంగళవార విధానంలో వీరు పుట్టినటువంటి వారు పోలీస్ శాఖల యందు కానీ మరియు ఇతరమైనటువంటి శాఖల యందులో అంటే ముఖ్యంగా మరీ ముఖ్యంగా పోలీస్ శాఖలో వీరు ముఖ్యంగా ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెవెన్యూ శాఖలు, పోలీస్ శాఖలు ఇటువంటి శాఖలలో వీరు ఎక్కువగా ఉద్యోగములు చేసేటువంటి అవకాశం ఉంటుంది. విపరీతమైనటువంటి కోపస్వభావములు ఉన్నప్పటికీ ఈ యొక్క జాతకులకు మంగళవారం పుట్టినటువంటి వారికి ఏవైనా జాతకంలో దోషాలు ఉన్నట్లయితే వారి లగ్నకుండాలని పరిశీలించినట్లయితే ఆ రోజు వీళ్ళకి ప్రేమ సంబంధించినటువంటి వివాహములు వచ్చినా అవి అవి తనంతట అవే మళ్ళీ ఎలా వచ్చాయో వెళ్ళిపోయి తరువాత పెద్దలకు దృష్టిన వివాహం అనేది వీరికి ఉంటుంది, మెండుగా ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. వీరి జాతకంలో మరి ముఖ్యంగా కుజమహర్దశ దోషాలు ఉన్నప్పుడైతే మంగళవారం రోజు 6:30 నుంచి 7:30 8 ప్రాంతాల్లో వీరికి కుజ సంబంధించినటువంటి దోష పరిహార్థం కోసం కందులు, ఎర్రని జాకెట్ ముక్కలు అనేటువంటిది పోసి కందులు కుజగ్రహం స్వామి వారికి దానం ఇచ్చినట్లయితే ఈ అనేక దోషాలు తొలగిపోవడమే కాకుండా ముఖ్యంగా కుజదోషం నివారించబడుతూ ఉంటుంది. కావున నవగ్రహ దోష పరిహార్థ విధానంలో ఈ కుజగ్రహ పూజ చేసుకోవడం చాలా వరకు శుభమని, ఈ యొక్క గ్రహస్థాన విధానంలో మంగళవారం పుట్టినటువంటి మంగళాకారకుడు కాబట్టి ఇత జాతకుడికి మరీ ముఖ్యంగా కోపస్వభావంతో పాటు ఒక స్వచ్ఛతమైన మనసు ఉంటుందని, నలుగురి విధానంలో ఇతరుని నలుగురు మార్గదర్శకులుగా తీసుకుంటారని మంగళకరమైనటువంటి విధానం అని చెప్పడం జరుగుతూ, వీరి యొక్క పూజించేటువంటి స్వామివారి విధానంలో హనుమంతుడు స్వామివారని, ఆంజనేయ స్వామివారిని పూజించిన, ఆంజనేయ స్వామివారిని స్మరించిన ఈ జాతకులకు చాలా చక్కనైనటువంటి ఒక కార్యదీక్షులుగా కార్యదీక్ష సమస్త దోషాలను నివారించబడేటువంటి హనుమంతుడు ఎక్కువగా పగడరత్నం ధరించినట్లయితే వీరికి చాలా శుభము. వెండిలో కానీ పంచలోహలో కానీ పగడరత్నం కనుక ధరించుకున్నట్లయితే వీరికి ఎలాంటి కష్ట సమయంలోనైనా ఈ రత్నం అనేది చాలా పనిచేయడం జరుగుతుంది. డబ్బు అనేది ధనస్థానం అనేది లక్ష్మీ అనుగ్రహం కలిగి ఉంటుంది. స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఇలవేల్పుగా పూజించబడుతూ శ్రీ సుబ్రహ్మణ్య వల్లీ దేవతల యొక్క అనుగ్రహములు కూడా ఈ యొక్క జాతకులపై ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కుజగ్రహం విధానంలో ఉండబడిన దోష పర్యార్థంగా మంగళవారం రోజు శ్రీ హనుమాన్ స్వామి వారిని పూజించినట్లయితే వీరికి దోషాలు తొలగిపోయి స్వచ్ఛమైనటువంటి విధానంగా ఎలాంటి కార్యములైనా సమస్తంగా సిద్ధించగలిగే శక్తి ఆ యొక్క హనుమాన్ స్వామి వారి అనుగ్రహం ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏ కార్యమునైనా హనుమాన్ స్వామి వారి పూజ చేయడం వల్ల ఈ యొక్క జాతకులకు సమస్త దోషాల నుంచి నివారించబడడం జరుగుతుంది. కావున సింధూరం అనేది హనుమాన్ స్వామి వారి కనుక వేసి కొబ్బరికాయ కొట్టినట్లయితే అలా ఏ దోషాలున్నా ఎలాంటి విధానం ఉన్నా ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో అవి తప్పనిసరి నెరవేరుతాయని చెప్పడం అనేది జరుగుతుంది. కావున హనుమాన్ స్వామివారి అనుగ్రహం విధానంలో దోషాల నుంచి నివారించబడడం అనేది చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఒకే గురువారం పుట్టినటువంటి వారు గురువు అనుకూలత వల్ల వీరు చాలా చాకచక్యంగా ఉన్నటువంటి పనులు ఏదైనా కానీ వీరు చేయడం జరుగుతుంది. వీరు సద్గుణులు అని, మంచి నిజాయితీ పరులు అని, వీరు హాస్యాన్ని కూడుకున్నటువంటి వారుగా మంచి ధైర్య విధానాలు ఉంటుంది. గురువు అనుకూలత వల్ల వీరికి చాలా రకరకాలైనటువంటి పనులు వీరు చేయగలుగుతారని, వీరు ఏవైనా నైపుణ్యంతో సాధించగలుగుతారని చెప్పడం జరుగుతుంది. గురువు అనుకూలత వల్ల ఈ యొక్క గురువారం పుట్టినటువంటి వారి వీరు ఏ కార్యం తలపెట్టినా అది ఆలస్యమైనా కానీ అది పూర్తి చివరి వరకు పోరాడైనా సాధించుకొని వస్తారని, గురువారం పుట్టినటువంటి వారికి చాలా పాపభీతి ఎక్కువగా ఉంటుందని దైవ చింతన కలిగి ఉంటారు. ప్రజోపకార్యాలు చేయడం జరుగుతుంది. దైవ కార్యాల వల్ల ముందుండే అవకాశాలు ఉంటాయి. గుడి గోపురాలు, దేవాలయములు కట్టే యోగం ఉంటుంది. వీరి యొక్క దైవ విధానంగా వీరికి దైవం ఎప్పటికీ తోడుగా ఉంటాడని చెప్పడం జరుగుతుంది. వీరికి ఎక్కువగా గణపతి, వినాయక విధానాన్ని పూజించే విధానాలు చేయడం వల్ల వీరికి గురువారం అనుకూలతలుగా రావడం అనేది జరుగుతుంది. కావున ఇప్పటి వరకు మనం ఆదివారం, సోమవారం, మంగళవారాలు మరియు బుధవారం, గురువారాలు జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం తెలుసుకోవడం అనేది జరిగింది. వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.